నమస్తే, welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ ఈశ్వర గారి sukesh sharma గారు. హనుమాన్ సిరీస్లో భాగంగా అనేక ప్రశ్నలు, సందేహాలు నేను అడుగుతూ ఉన్నాను. గురువు గారు ఆ సందేహాలు నివృత్తి చేస్తూ ఉన్నారు. అయితే ఈ రోజు శని ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు ఆంజనేయ స్వామిని కొలవాలి అని అంటూ ఉంటారు. ఎందుకు, ఏంటి, ఎలా అనేది పూర్తి వివరాలు గురుగారి మాటల్లోనే విందాం. నమస్కారం గురు.
నమస్కారం అండి.
సో శని ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు హనుమంతుల వారికి పూజ చేసినా లేకపోతే ఆయనను దర్శించుకుని వచ్చిన శని ప్రభావం అనేది తగ్గుతుంది అని అంటారు. ఇది ఎంతవరకు నిజం అండ్ ఎలాంటి పూజలు చేయాలి అని అంటారు?
సాధారణంగా జాతకములో ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, గోచార శని, ఇలా శనికి సంబంధించినటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి వ్యక్తులందరూ కూడా శనివారం రోజున ఆంజనేయ స్వామిని నువ్వుల నూనెలో సింధూరాన్ని కలిపి ఆయన దేహం మొత్తానికి కూడా లేపనంలా రాయాలి. అంతేకాకుండా రావి ఆకులు ఏవైతే ఉంటాయో రావి ఆకుల మీద దీపాన్ని వెలిగించి, నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించి అందులో తామర పూలతో వత్తి తయారు చేసి వెలిగించాలి. అలా వెలిగించినప్పుడు ఆ నువ్వుల నూనెలో కూడా 3 ముచ్చుకలు, అంటే ఈ 3 వేళ్ళు ఎలా అయితే కలుస్తాయో ఈ 3 వేళ్లతో ఎన్ని నువ్వు గింజలైతే వస్తాయో అలా 5 సార్లు ఆ నువ్వు గింజలను ఆ తామర వత్తి మీద వేయాలన్నమాట.
ఏ నువ్వులు వాడాలంటారు దానికి?
నల్ల నువ్వులే.
అలా
శనికి సంబంధించినటువంటివి అయితే నల్ల నువ్వులు, సూర్యునికి సంబంధించినటువంటివి అయితే తెల్ల నువ్వులు. ఇది అయితే దీని వెనుక ఒక రహస్యం ఉంది. ఏంటి అంటే రావణాసురుడు ఆయన యొక్క సభలో ఆంజనేయ స్వామి యొక్క తోకను వెలిగించారు అనేది మనందరికీ తెలిసిందే.
అవును.
దానివల్లనే లంకాదహనం అంతా జరిగింది అని. ఆ సమయంలో అంట అసలు ఏం జరిగింది అని అంటే ఆంజనేయ స్వామి వారు ఆ లంకా నగరంలో రావణ సభ లోపలికి వచ్చి నిలుచొని ఉంటాడు. నిలుచొని ఉన్నప్పుడు ఆ యుగంలో మొత్తము కూడా బాగా చదువుకున్నటువంటి గొప్ప పండితులు, తర్వాత బ్రహ్మ అనేటటువంటి బిరుదు ఏదైతే ఉందో ఆ బిరుదుకు సమానమైనటువంటి వాళ్ళు ఇద్దరే ఇద్దరున్న వాళ్ళు. ఒకరు రావణ బ్రహ్మ, రెండో వాడు భవిష్యత్ బ్రహ్మ అయిన మన ఆంజనేయ స్వామి. ఆ యుగంలో అంతగా చదువుకున్నటువంటి వాళ్ళు నవవ్యాకరణ పండితులు ఇద్దరూ కూడా, ఒకరు రావణాసురుడు, రెండు ఆంజనేయ స్వామి. అయితే వాళ్ళిద్దరి కలయిక చాలా విశేషమైందనమాట. మొట్టమొదటిసారి వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకున్నప్పుడు వాళ్ళిద్దరికీ ఎదురుగా ఉన్నటువంటి వాడు సాక్షాత్తు శివుడే అని అనిపించిందంట.
ఎందుకంటే రావణాసురుడి యొక్క ఆరాధ్య దైవము పరమశివుడు కాబట్టి, ఆంజనేయ స్వామి రుద్రాంశ సంభూతుడు కాబట్టి ఆయనకు పరమశివుడుగా రావణాసురుడు కనబడ్డారు. అలానే ఆంజనేయ స్వామి రావణాసురుడిని చూసినప్పుడు సాక్షాత్తు పరమశివుడే ఆ లంకానగరంలో ఇలా కూర్చున్నాడా అన్నట్టుగా, ఎందుకు అంటే ఆయన యొక్క ఆత్మలింగం ఈయన దగ్గర ఉంది. అప్పుడు రుద్రాంశ తేజము ఈయన మీద కూడా ఉంటుంది. అందుకని పరమేశ్వరుడికి అభిషేకం చేయాలన్నా పూజ చేయాలన్నా నా రుద్రో రుద్రమర్చేత్ అనేటటువంటి విశేషం ఉంది. ఇందులో ప్రత్యేకించి రహస్యం ఏంటంటే రావణాసురుడి యొక్క మెట్లు ఏవైతే ఉన్నాయో ఆ మెట్లన్నీ కూడా నవగ్రహాలు. అందులో భాగంగా వీళ్ళిద్దరి కలయికను చూడాలి అని శనేశ్వరుడు ఇలా వక్ర దృష్టితో ఆంజనేయ స్వామిని చూడకుండా ఆంజనేయ స్వామి యొక్క తోక మీద ఆయన దృష్టి పడిందంట. అలానే ఇటు రావణాసురుడిని చూడాలి అని రావణాసురుడి యొక్క ముఖం మీద ఆయన దృష్టి పడిందంట. అందుకే శనేశ్వరుని యొక్క దృష్టి ఎవరి మీద అయితే పడుతుందో వాళ్లకు ప్రాణ సంకటాలు ఏర్పడతాయి. అందుకని ఆంజనేయ స్వామి యొక్క తోక మీద దృష్టి పడడం వల్ల ఆయన తోకను మాత్రమే దహించమని రావణాసురుడు ఆజ్ఞాపించాడు. ఆ తోక దహనం వల్ల లంకా దహనం మొత్తము కూడా, అంటే తన యొక్క రాజ్యం మొత్తము కూడా దహించబడ్డది. ఇక్కడ కారకులు ఎవరు? శనేశ్వరుని యొక్క వక్ర దృష్టి ఒకే సమయంలో వీళ్ళిద్దరి మీద పడడం.
శనీశ్వరుడు.
ఇంకొక విషయం ఏంటంటే సాధారణంగా శనేశ్వరుడు వీళ్ళిద్దరినీ కావాలని చూడలేదు, కానీ వీళ్ళ యొక్క తేజస్సు ఎలా ఉంటుంది అని చూద్దాము అని అనుకొని వక్ర దృష్టితోనే ఆంజనేయ స్వామి యొక్క తోకను అటు రావణాసురుడి యొక్క ముఖాన్ని చూడడం జరిగింది.
మరి రావణాసురుడి ముఖానికి ఏం కాలేదా?
అమ్మ, ఈ యొక్క ముఖము అనంటే శిరోభాగము రాజ్యానికి తల లాంటిది. ఎప్పుడైనా మీరు యుద్ధాలలో చూసుకోండి, రాజు యొక్క కిరీటం పడిపోయింది అంటే
రాజ్యం, అవును, ఓడిపోయినట్టు, అవును,
రాజు ఓడిపోయినట్టే యుద్ధంలో. చంపడం అనేది వాళ్ళ యొక్క ఎజెండా కాదు, అర్థమైందా?
అర్థమైంది.
అలానే అక్కడ రావణాసురుడి యొక్క ముఖము శనేశ్వరుడి దృష్టి పడగానే ముందుగా ఆయన యొక్క లంకాదహనం ఏ రోజైతే స్టార్ట్ అయిందో ముందు తన రాజ్యం మీదనే మొట్టమొదటి ప్రభావం పడ్డది.
ప్రభావం అవును, నాకు ఇప్పుడు కనెక్ట్ చేసుకోగలుగుతున్నాను. Right, got it.
తర్వాత దశకంఠుడు ఆయన 10 తలలను రాముడు కదా సంహరించాది. అందుకని ఆ సమయంలో రావణాసురుడిని చంపాలి అని అంటే ఆయన గర్భంలో, ఆయన కడుపులో అమృత కలశం ఉంటుంది. ఆ అమృత కలశాన్ని కొట్టగలిగే వాడితే అయితేనే బ్రతుకుతాడు. అందుకని శని ప్రభావం నుంచి రావణాసురుడు తప్పించుకోగలిగాడు ఆయన కడుపులో అమృత కలశం ఉండడం వల్ల. కానీ రాజ్యం తప్పించుకోలేకపోయింది. అందుకే అగ్ని వల్ల లంకాదహనం ఒక్క అశోకవనం తప్ప మొత్తం లంకంతా అంటబెట్టి కుప్ప చేసినటువంటి వాడు ఆంజనేయుడు. అయితే దాని తర్వాత ఈ శనేశ్వరుడు పూర్తిగా ఆంజనేయ స్వామిని చూడలేకపోయానే, ఓన్లీ తోకను మాత్రమే చూశానే అని అనుకొని ఏదైతే లంకాదహనం పూర్తయిందో, పూర్తయిపోయిన తర్వాత శనేశ్వరుడు ఆంజనేయ స్వామి దగ్గరకు వస్తాడు. వచ్చి, అయ్యా నేను నిన్ను పట్టుకోవాలని అనుకుంటున్నా. ఏలినాటి శని మనిషి దేవతలకైనా రాక్షసులకైనా ఏలినాటి శని అర్ధాష్టమి శని నడుస్తుంది కదా, అందుకని నేను నిన్ను 7 సంవత్సరాలు పీడించాలి. అయితే నీవిప్పుడు రామకార్యంలో ఉన్నావు కాబట్టి ఒక 7 నిమిషాలు నేను నిన్ను పట్టుకోవాలని అనుకుంటున్నా. ఆ 7 నిమిషాలు మాత్రం నేను నిన్ను ఎక్కడ పీడించాలో చెప్పు అని అంటాడు అన్నమాట. అప్పుడు ఈ ఆంజనేయ స్వామి, నువ్వు నా తోకలో ఉండు, నువ్వు నా తోకలో ఉండు ఈ 7 నిమిషాలు, తర్వాత ఈ 7 నిమిషాలు నా తోకను నువ్వు బాధించు అని అంటాడు అనమాట.
ఆహా,
సరే అని ఈ శనేశ్వరుడు ఎప్పుడు లంకాదహనం అయినాక ఆయన యొక్క తోకలోకి వెళ్తాడు.
కాళ్ళల్లో అంటారుగా.
వినండి, ఆయన యొక్క కాల్లో ఆయన యొక్క తోకలోకి వెళ్తాడు అనమాట.
ఓకే.
తోకలోకి వెళ్ళిన తర్వాత లంకాదహనం అంతా అయిపోతుంది. సీతాదేవి దగ్గర నుంచి ఆంజనేయ స్వామి తీసుకొని ఆజ్ఞ తీసుకొని ఒక్క ఉదుటన మళ్ళీ శతయోజ విస్తీర్ణమైనటువంటి సముద్రానికి ఆకాశంలో ఒక్క ఉదుటన ఎగరడం ఎగురుతాడనమాట. ఆ ఎగురితే ఈ విశ్వం మొత్తములో కూడా వాయువేగములో అంత వేగాన్ని తట్టుకునేగలిగే శక్తి, అంత వేగంతో వెళ్ళేటటువంటి వాళ్ళు ఇద్దరే ఉన్నారు. ఒకరు గరుత్మంతుడు, రెండు ఆంజనేయుడు. గాలిలో అంత వేగంగా వెళ్ళగలిగేటటువంటి దేవతలు వీళ్ళిద్దరే. మొట్టమొదటి వారెవరు?
గరుత్మంతుడు.
రెండో వాడు ఆంజనేయుడు. అంత శక్తి. అయితే ఈయన తోకలో ఉన్న శనేశ్వరుడు గాలికి కొట్టుకుపోయి ఆంజనేయ స్వామి యొక్క పాదాలు పట్టుకుంటాడట.
ఓకే, ఇప్పుడు వచ్చింది నాకు కావాల్సిన ఆన్సర్. రైట్.
ఆయన గాలికి కొట్టుకుపోయి ఆ వేగానికి అంత వాయు ఉధృతికి తట్టుకోలేక ఆంజనేయ స్వామి యొక్క పాదాలను పట్టుకుంటాడట. పట్టుకొని 7 నిమిషాలు కాదు, నిన్ను 7 నిమిషాల్లో 7 సముద్రాల అవతల దించుతాడట శనేశ్వరుడిని ఆంజనేయుడు. 7 సముద్రాల అవతల దించేసి అక్కడ కూర్చోబెట్టి ఇంత ఉంటాడు శనేశ్వరుడు. అప్పుడు అంత పెట్టాక శనేశ్వరుడికి బ్రతుకున్నానా నేనే పోయినానా అనేటటువంటి అనుమానం కలుగుతుంది. అప్పుడు శనేశ్వరుడు, అయ్యా నిన్ను ఎవరైతే ఉపాసిస్తారో వాళ్ళు నీ పాదాలను ఏ భక్తుడైతే పట్టుకొని నమస్కరిస్తారో వాళ్లకు నా పీడ కలగదు.
అవునా? అంటే మామూలుగా అంటూ ఉంటారు కదా, హనుమంతుల వారి పాదాలు మొక్కకూడదు, శనేశ్వరుడు ఉంటాడు, కింద కూడా తల పెట్టి నమస్కరించుకోవద్దు అని అంటారు కదా మరి.
ఇప్పుడు ఆయన యొక్క పాదాల దగ్గర ఉండని దేవతలు ఎవరండి? బ్రహ్మాది దేవతలందరూ కూడా శనేశ్వరుడి దగ్గరే ఉంటారు. హనుమద్రక్ష ఉన్నప్పుడు శనేశ్వరుడు ఆంజనేయ స్వామి తనకు తాముగా వరాలు ఇచ్చారు. ఎవరైతే హనుమను ఉపాసన చేస్తారో వారికి ఎటువంటి సమస్యలు ఉండవని కదా. ఇక్కడనే చాలామంది కొన్ని భయాలు కూడా ఉంటాయి. ఇవి తెలుసుకోవాల్సినటువంటి విషయాలమ్మా.
అందుకే అడుగుతున్నాను.
ఆంజనేయ స్వామి యొక్క పాదాలకు నమస్కారం చేసుకోవడం వల్ల అద్భుతమైనటువంటి జ్ఞానం పెరుగుతుంది. చిన్న పిల్లలకైతే విద్య వస్తుంది. అంతే తప్ప ఆంజనేయ స్వామి యొక్క పాదాలను పట్టుకుంటే ఆయన పాదాల్లో శనేశ్వరుడు ఉంటాడు కదా, శనేశ్వరుడు వీళ్ళని పట్టుకుంటాడు కదా అంటే ఇప్పుడు అక్కడ ఇచ్చినటువంటి వరం ఏంటండి?
శనీశ్వరుడు. అందుకే సాష్టాంగం కానీ నమస్కారం కానీ పెట్టాం కదా గుళ్ళో వెళ్తే.
ఎవరైతే నిన్ను ఉపాసన చేస్తారో నీ భక్తుల జోలికి నేను రామయ్యా అని అంటాడు.
చేస్తారా? రాను.
అవునా?
అవును అవును,
అప్పుడు మనం ఆంజనేయ స్వామిని దేని పట్టుకుంటాం మనం? అప్పుడు ఆయన యొక్క పాదాలనే కదా.
పాదాలే. అవును
ఎందుకు అంటే ఏ భక్తుడైనా ప్రభువుల యొక్క పాదాలకే నమస్కారం చేసుకుంటారు.
అవును.
అలాంటప్పుడు మనము కూడా చక్కగా ఆంజనేయ స్వామి యొక్క పాదాలను ముట్టుకోవచ్చు, ఆ పాదాలకు నమస్కారం చేసుకోవచ్చు. ఆంజనేయ స్వామి యొక్క చరణాలను ఉపాసన చేస్తే రామచంద్రుని యొక్క చరణాలకు ఉపాసన చేసినటువంటి ఫలితం కలుగుతుంది.
అద్భుతమైన విషయాలు తెలుసుకున్నాను నేను ఈరోజు.
కాబట్టి ఈ యొక్క ఏలినాటి శని కానీ అర్ధాష్టమ శని కానీ ఇటువంటి వాళ్ళు ఉన్న వాళ్ళు దీన్ని హనుమత్ దీపము అని అంటారండి. ఈ యొక్క దీపము ఇంకొక విశేషంగా ఏంటంటే బాగా ఇబ్బందులు, ఆర్థికంగా బాగా ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు ఈ మట్టి దీపానికి సింధూరం రాసి ఆ సింధూరంలో నువ్వుల నూనె వేసి ఈ యొక్క తామర వత్తి దాంట్లో వేసి 5 సార్లు ఈ యొక్క నువ్వులను దాంట్లో వేసి దీపాన్ని ఆంజనేయ స్వామికి ఎదురుగా, అంటే ఆ దీపము ఆంజనేయ స్వామిని చూస్తూ ఉండాలి, ఆయనకు అభిముఖంగా దీపాన్ని పెట్టి హనుమాన్ చాలీసా పారాయణ చేసి ఇది వెలిగించాలి.
పారాయణ అంటే అదే ఎన్ని రోజులు చేయాలి?
హనుమాన్ చాలీసా ఒక్కటేసారి
చదివినప్పుడు ఎన్నిసార్లు చదవాలి? ఒకటేసారి ఎన్ని రోజులు?
ఒక్కసారి చదివి
11 రోజులు అంటారా?
ఒక్కసారి ఒకే రోజు
ఒకే రోజు, రైట్. చేస్తే ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉన్న వాళ్ళైనా కానీ ఆర్థిక సమస్యలు అనేవి తీరుతాయి అంటారు.
శనివారం రోజున, ముఖ్యంగా రావి ఆకు, ఇందాక చెప్పా కదా, రావి ఆకు మీద సింధూరం రాసినటువంటి ఈ దీపాన్ని పెట్టి వెలిగిస్తే వాళ్ళకున్నటువంటి సమస్త కోరికలు నెరవేరుతాయి.
వావ్,
అలానే శనిగ్రహానికి సంబంధించినటువంటి పీదలు అవి తొలగిపోతాయి. పితృదోషాలున్నా ఇది శనివారం రోజు రావి ఆకు మీద ఈ దీపం పెడితే పితృదోషాలు కూడా తొలగిపోతాయి. బైక్ యాక్సిడెంట్లు, కార్ యాక్సిడెంట్స్ ఇవన్నీ కూడా పితృదోషాల వల్ల వస్తాయి.
రైట్, అలాగేనండి. సో ఈరోజు మాకుండే చిన్న చిన్న డౌట్సే కానీ ప్రతి ఒక్కరికి ఒక పెద్ద సందేహంగా ఉండి గుడికి వెళ్ళినప్పుడు కూడా పాదాలు మొక్కుందామా అని అనుకొని కూడా మళ్ళీ పాదాలు టచ్ చేయమన్నమాట. ఈరోజు మా సందేహాలన్నీ మీరు నివృత్తి చేశారు. ధన్యవాదాలు గురువుగారు.
నమస్కారం.